Hello friends, welcome to Keerthi's Kitchen. ఈరోజు మరొక మంచి సింపుల్ అయిన ఫ్రైడ్ రైస్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇది లంచ్ బాక్స్లో ప్యాక్ చేస్తే చాలా బాగుంటుంది. దీంట్లో కంప్లీట్లీ వెజిటేబుల్స్ ఉన్నాయండి. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా చేయాలో చూసేద్దాము, రండి వీడియోలోకి వెళ్దాం. ముందుగా కాలీఫ్లవర్ ముక్కలను ఉడికించి శుభ్రం చేసుకొని ఒక కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని ఉడికించిన కాలీఫ్లవర్ను ఈ ఆయిల్లో వేసేసుకొని ఒక 2 నిమిషాలు అట్లా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కొద్దిగా సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి, అంటే ఒక క్వార్టర్ టీ స్పూన్ వరకు సరిపోతుంది. సో బాగా ఫ్రై అయిన వెంటనే వీటిని పక్కన తీసి పెట్టుకొని ఇదే ఆయిల్లో మనము చూడండి, ఈ ఆయిల్ సరిపోతుంది. ఇదే ఆయిల్లో కరివేపాకును తర్వాత రెడ్ చిల్లీ ముక్కలను కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు అలా వేయించుకొని ఇప్పుడు థిన్లీ స్లైస్డ్ ఒక మీడియం సైజ్ ఆనియన్ని కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ను కూడా హాఫ్ టీ స్పూన్ వరకు వేసేసుకొని ఫ్రై చేసేసుకొని ఒక పెద్ద టమాటా ముక్కలను కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇది యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అలా తిప్పుకొని ఇప్పుడు పసుపు పొడిని అంటే క్వార్టర్ టీ స్పూన్ వరకు పసుపు పొడిని కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అలా కలుపుకొని మూత పెట్టి ఒక 3 నిమిషాలు టమాటాలు బాగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలండి. సో 3 నిమిషాల తర్వాత తీసి చూస్తే టమాటాలు మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాము. సో ఒకసారి అలా కలుపుకొని ఇప్పుడు క్యాప్సికమ్ ముక్కలు సన్నగా తరిగిన ఒక చిన్న క్యాప్సికమ్ ఇక్కడ యాడ్ చేసుకున్నాను. ఒక్కసారి అలా ఫ్రై చేసుకొని ఇప్పుడు కర్రీకి సరిపడా సాల్ట్ను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అలా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత పెట్టి ఒక్క నిమిషము క్యాప్సికమ్ జస్ట్ మగ్గే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఆ క్రంచినెస్ అలానే ఉండాలండి, ఎక్కువ కుక్ చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న కాలీఫ్లవర్ ముక్కల్ని కూడా వేసుకొని టాస్ చేసేసుకొని ఇప్పుడు ఇక్కడ నేను గరం మసాలా వేసుకున్నాను. మీ ఇష్టం వచ్చిన మసాలా పౌడర్ను మీ ఫ్లేవర్ ఏదైతే ఇష్టపడతారో అది వేసేసుకొని, లేకున్నా స్కిప్ చేయొచ్చు. ఒకసారి అలా తిప్పుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికిస్తే కాలీఫ్లవర్కు మసాలాలన్నీ బాగా పడతాయి. ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ని వేసుకుంటున్నాను. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే కొత్తిమీరను కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న బాస్మతి రైస్ అంటే 70% ఉడికించుకున్నాను, వాటిని వేసేసుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో సాల్ట్ చెక్ చేసుకొని కొద్దిగా సాల్ట్ని వేసేసుకొని అలా టాస్ చేసుకుంటే అంతేనండి, కాలీఫ్లవర్ ఫ్రైడ్ రైస్ అయితే ఇక్కడ మనకి రెడీగా ఉంది. చాలా బాగుంటుంది. వేడిగా తిన్నా బాగుంటుంది, చల్లగా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.